ఇప్పుడు కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఒకేలా ఒకేసారి ఎక్కువ అమౌంట్ పెట్టి మీ దగ్గర జ్యువె జ్యువెలరీ తీసుకోలేరు.
అవును మేడం.
అలాగే ఇప్పుడు ఎంప్లాయీస్ ఉంటారు, మంత్లీ మంత్లీ వాళ్ళకి వచ్చే ఇన్కంలో కొంత సేవ్ చేసుకోవాలని అనుకుంటారు.
అవును మేడం.
కొంతమందికి పాత వాళ్ళ దగ్గర జ్యువెలరీ ఉంటుంది, పాత జ్యువెలరీ ఎక్స్చేంజ్ చేసుకోవాలి అనుకుంటారు.
అవును
సో మీ దగ్గర జీరో పర్సెంట్ వేస్టేజ్ అని అంటున్నారు కదా, అది కాకుండా ఇంకా వేరే ఏమైనా స్కీమ్స్ ఉన్నాయా?
అవును మేడం. యా మేడం, యాక్చువల్గా మన ముకుందలో వేస్టేజ్ అంటేనే two to twelve percent making charge లేకోకుండా, ఓకేనా, అది కూడా లేకోకుండా అంటే జీరో పర్సెంట్ వేస్టేజ్తో మీరు తీసుకోవాలి అంటే కనుక మన దగ్గర మంచి ప్లాన్స్ ఉన్నాయి మేడం.
అవును అవును. ఓకే ఓకే సార్.
మంచి ప్లాన్స్ అంటే చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్, మూడు ప్లాన్స్ ఉన్నాయి మన దగ్గర. ఒక్కసారి చూడండి. ఇది వచ్చేసి ప్లాన్ వన్ అండి ఇది, ఓకేనా.
ఓకే.
సో ప్లాన్ వన్ వచ్చేసి బోనస్ ప్లాన్ అండి. సపోజ్ బోనస్ ప్లాన్లో సో ఎవ్రీ మంత్ అంటే లెవెన్ మంత్స్ ప్లాన్ ఇది. Eleven Months plan twelfth మంత్లో మీరు ఆర్నమెంట్ తీసుకునేటట్టు అయి వన్ ఇయర్ వరకు అనమాట.
Okay. వన్ ఇయర్ వరకు.
సో బోనస్ ప్లాన్ అంటే ఏంటంటే సపోజ్ ఎగ్జాంపుల్ మనం ఇచ్చాము జస్ట్ ఫైవ్ థౌజండ్ అని, అంటే ఈ రోజున్న గోల్డ్ రేట్కి ఈ వాల్యూ సరిపోదు, బట్ వాళ్ళ ప్లానింగ్కి.
అవును.
బట్ ఎగ్జాంపుల్కి ఏంటంటే ఇప్పుడు ఫైవ్ థౌజండ్ మీరు ఈ నెల కట్టారనుకోండి, ఈ నెలకి లెవెన్ మంత్స్ అవుతుంది కదా, ఫైవ్ థౌజండ్ మొత్తం కూడా మీకు లెవెన్ మంత్స్కి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అవుతుంది.
అవును. ఫిఫ్టీ
ఓకేనా మేడం. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అయిన తర్వాత మీకు ఒక వన్ మంత్ ఇన్స్టాల్మెంట్ ఇక్కడ యాడ్ చేస్తాం, అంటే బోనస్ టైప్
అంటే ట్వెల్త్ మంత్ మీరు యాడ్ చేస్తారు.
మేము యాడ్ చేస్తాం అనమాట.
ఓకే.
అప్పుడు మీకు మీరు కట్టిన టోటల్ వాల్యూకి ఒక ఇన్స్టాల్మెంట్ యాడ్ అయ్యి సిక్స్టీ థౌజండ్ అవుతుంది.
ఓకే.
సిక్స్టీ థౌజండ్కి ఆ రోజు రేటు, ఫస్ట్ దీనికి రేట్ ఫిక్స్ ఉండదు, ఆ రోజు ఏ రేట్ ఉంటుందో ఆ రేటుకి మీరు కట్టిన అమౌంట్కి మల్టిపుల్ చేస్తే ఎంత వెయిట్ వస్తుంది, ఓకేనండి.
అవును.
ఆ వెయిట్కి మీరు ఇక్కడ ఏ జ్యువెలరీ అయినా తీసుకోవచ్చు తరుగు లేకోకుండా, ఓకేనా మేడం.
ఓకే. అంటే ఓన్లీ జ్యువెలరీనే తీసుకోవాలా, గోల్డ్ లా కూడా తీసుకోవచ్చా?
గోల్డ్ మీరు ఏదైనా తీసుకోవచ్చు, అంటే ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ కాకోకుండా దీంట్లో మీకు గోల్డ్ ఓరియంటెడ్ ఏదైనా తీసుకోవచ్చు, బీడ్స్ ఐటమ్ కానీ స్టోన్ ఐటమ్ ఏదైనా తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దీనికి మెటల్ టు అంటే ఎంత వెయిట్ వస్తుందో ఆ వెయిట్ వెయిట్ ఇచ్చేస్తాం, బట్ దాని మీద స్టోన్ కాస్ట్ కానీ జిఎస్టీ అది మీరు పే చేయాల్సి ఉంటుంది.
ఓకే.
అది మేడం.
సో దాని మీద మేకింగ్ ఛార్జెస్ అవన్నీ ఉంటాయా?
మేకింగ్ ఛార్జ్ ఉండవు, ఓన్లీ వేస్టేజ్ మాత్రమే ఉంటుంది, మేకింగ్ ఛార్జ్ జీరో ఉంటుంది దీనికి.
ఓకే. అంటే ఇక్కడ మీరు జీరో పర్సెంట్ వేస్టేజ్ అని ఉంది కదా.
ఎస్ మేడం, అందువల్లే ఈ ప్లాన్కి ఏంటంటే ఓన్లీ వేస్టేజ్ మొత్తం కంప్లీట్ జీరో ఉంటుంది, మేకింగ్ ఛార్జ్ ఉండదు.
ఓకే.
ఓకేనా మేడం. సో ఇది ప్లాన్ వన్, బోనస్ ప్లాన్ అనమాట. అంటే బోనస్ మనం ఎందుకు పెట్టాము అంటే ఒకవేళ కస్టమర్ పదకొండు నెలలు కట్టిన తర్వాత ఒకవేళ రేట్ పెరిగింది అనుకోండి, పెరిగితే కస్టమర్ బర్డెన్ ఫీల్ అవ్వకూడదని ఒక మంత్ ఆఫ్ ఇన్స్టాల్మెంట్ మనం ఇక్కడ యాడ్ చేస్తాం. అప్పుడు కస్టమర్కి ఇబ్బంది ఉండదు అనమాట.
ఓకే. అవును.
సో వాళ్ళు కట్టుకున్నది కూడా యావరేజ్గా కలిసి వస్తుంది, అంతే కదా మేడం.
సో ఇది మనకి ప్రాఫిట్ లాగానే అండి.
మన చక్కగా నెల నెల కట్టుకుని వన్ మంత్ మనకి బోనస్ టైప్ మనం ఇస్తున్నాం అనమాట.
వన్ మంత్. అవును. సేవింగ్స్ టైప్లో మీరు ఒకేసారి ఇంత అమౌంట్ పెట్టి కొనలేము అనుకునేవారు మంత్లీ, అలాగే మీరు కొంతమంది కొంత డబ్బు సేవ్ చేసుకోవాలి అని అనుకునేవారు మంత్లీ మంత్లీ ఇక్కడ మీరు పే చేసుకొని లాస్ట్లో మీకు ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు దాని మీరు పే చేసిన మనీకి అంత వాల్యూ గోల్డ్ తీసుకోవచ్చు. సో ఒక వన్ మంత్ బోనస్ వీళ్ళు మనకి యాడ్ చేస్తారన్నమాట.
This is plan one.
అలాగే మీరు కట్టిన అమౌంట్ పైన జీరో పర్సెంట్ వేస్టేజ్ అనేది మనకి ఇక్కడ ముకుంద జ్యువెలర్స్లో అవైలబుల్గా ఉంది ఈ స్కీము. సో వెంటనే ఈ స్కీమ్ని గ్రాబ్ చేసుకోండి.
సో నెక్స్ట్ వన్ చూద్దాం మేడం. నెక్స్ట్ వన్ వచ్చి ప్లాన్ టూ అండి.
ఓకే ఓకే
సో ప్లాన్ టూ అంటే అంటే వెయిట్ అక్యుములేటెడ్ అవుతుంది. వెయిట్ అక్యుములేటెడ్ అంటే ఏ నెలకి ఆ నెల ఆ రే ఆ రోజు రేట్ని బట్టి బంగారం దాచుకోవటం. అంటే మీ అంటే మీ అకౌంట్లోనే మనం వెయిట్ని ఎప్పటికప్పుడు జమ చేస్తాం అనమాట. అంటే సపోజ్ ఐదు వేలు మీరు ప్లాన్ జాయిన్ అయ్యారనుకోండి, ఐదు వేలకి ఆ రోజు రేటు సుమారుగా నాలుగు వేల ఐదు వందలు ఉందనుకోండి, ఐదు వందలు ఉందనుకోండి, మీరు కట్టిన ఐదు వేలకి ఎంత వెయిట్ వస్తుంది అంటే గ్రాము నూట పదకొండు మిల్లీ వస్తుంది.
గ్రాముకి నాలుగు వేల ఐదు వందలు ఉంటే అవునవును, అంటే ఇది గ్రామ్ గ్రామ్ బేస్డ్ గా మీరు యాడ్ చేస్తారనమాట.
దీన్ని ఈరోజు ఫిక్స్ చేస్తాం అంతే అంతే మేడం, అంతే.
ఓకే,
సో అలాగా సెకండ్ మంత్లో మీకు
అంటే మేము basic five thousand amount pay చేయాలా లేదా గ్రామ్ వైజ్ గా చేసుకోవచ్చా?
లేదు మేడం, ఫైవ్ థౌజండ్ మీరు ఎంతైతే అమౌంట్ ఫస్ట్ ఎన్రోల్ చేస్తారో అదే ఫైవ్ థౌజండ్ కంటిన్యూ అవుతుంది.
Compulsory five thousand. ఓకే,
సో మీకు ఇక్కడ చేంజ్ అయ్యేది గోల్డ్ రేట్ మాత్రమే, అమౌంట్ చేంజ్ అవ్వదు.
అవును.
ఓకేనా మేడం? బట్ వెయిట్ చేంజ్ అయ్యేది
ఒకవేళ సపోజ్ ఇప్పుడు గ్రామ్ రేట్ ఈ రోజు సిక్స్ థౌజండ్ ఉందనుకోండి, దానికి
మీకు వెయిట్ తక్కువ వస్తుంది.
ఓకే, అంటే మేము ఫైవ్ థౌజండ్కి మీకు ఎంత వెయిట్ అయితే ఉంటుందో అదే వెయిట్ యాడ్ చేస్తారు.
అంత మాత్రం మీకు ఎప్పటికప్పుడు లాక్ చేసి పెట్టేస్తారు.
ఓకే, సూపర్ అండి.
సో అలాగా పదకొండు నెలలు మీరు కట్టే ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు చొప్పున మీకు డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉంటాయి కదా, ఈ రేట్కి మీరు కట్టిన వాల్యూకి వచ్చే సమ్ వెయిట్ని ఇక్కడ మీకు ఫిక్స్ చేసేస్తారు.
ఓకే,
ఇవన్నీ ఫ్రీజ్ చేసిన తర్వాత లెవెన్ మంత్స్ తర్వాత ఒక వెయిట్ వస్తుంది.
అవును.
ఇవన్నీ ప్లస్ చేస్తే ఈ వెయిట్కి మీరు ఏ జ్యువెలరీ అయినా తీసుకోవచ్చు, ఏ జ్యువెలరీ అయినా తీసుకోవచ్చు, తరుగు లేకోకుండా.
ఓకే, అంటే ఇది ఓన్లీ ట్వెల్వ్ మంత్స్ వరకేనా, నెక్స్ట్ ఇయర్ కూడా ఎక్స్టెండ్ చేసుకోవచ్చా?
లేదు మేడం, యాక్చువల్గా గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఏంటంటే ఒక ఒక ప్లాన్ అనేది వన్ ఇయర్ మాత్రమే, లెవెన్ మంత్స్ కడతారు, ట్వెల్త్ మంత్లో కంప్లీట్ అయిపోవాలి.
ఓకే, ఓహో,
సో ఆ ప్రకారమే మనం ఇది డిజైన్ చేసాం అనమాట.
ఓకే.
సో ఇది ప్లాన్ ప్లాన్ టూ వచ్చేసి వెయిట్ అక్యుములేటెడ్ ప్లాన్ అనమాట. ఏ నెలకైనా
అంటే ఇప్పుడు ఈ ప్లాన్ అనేది జస్ట్ మనకి వన్ ఇయర్ వరకే.
అంతే మేడం.
ఒకవేళ నెక్స్ట్ ఇయర్లో కంటిన్యూ చేసుకోవాలంటే అప్పుడు వేరే స్కీమ్స్ వస్తాయి.
మళ్ళీ నెక్స్ట్ ఎన్రోల్మెంట్ స్టార్ట్ చేసుకుని మళ్ళీ ప్లాన్ చేయడం మేడం, అలా ఉంటుంది మేడం.
ఓకే అండి, ఓకే. సో ఈ ఈ ప్లాన్లో మనకి గోల్డ్ రేట్ని బట్టి ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఇంతవరకు మనీ కోసం మనీ వైజ్గా యాడ్ చేసుకున్నాం కదా, సో ఇక్కడ గోల్డ్ వైజ్గా అనమాట. సో ఈ రోజు మీకు వన్ గ్రామ్కి ఎంతైతే రేట్ ఉంటుందో ఆ రేట్ని బట్టి మీరు ఒకవేళ ఫైవ్ థౌజండ్ పే చేస్తే ఆ ఫైవ్ థౌజండ్లో మీకు ఎంత గోల్డ్ రేట్ అయితే వస్తుందో ఆ గోల్డ్ మీ అకౌంట్లో యాడ్ అవుతుంది అన్నమాట. సో ఇలా లెవెన్ మంత్స్ మీరు కడితే ట్వెల్త్ ట్వెల్త్ మంత్ మీరు యాడ్ చేస్తారు కదా, దీనికి లేదా?
లేదు లేదు, ఇది ఏంటంటే ఓన్లీ లెవెన్ మంత్స్ టోటల్ వెయిట్కే ఇస్తాం మనం, బోనస్ ఉండదు దీనికి.
ఓకే,
ఎందుకంటే ఏ నెలకి ఆ నెల వెయిట్ మనం కొని పెట్టేస్తున్నాం వాళ్ళకి. సో అందువల్ల రేటు ఆ రోజు ఉండదు, వెయిట్తోనే సంబంధం. ఇప్పుడు already eleven point nine five two grams వాళ్ళకి వచ్చేస్తుంది. సో రేటుతో సంబంధం లేదు, మీరు ఆ వెయిట్ని తీసుకోవచ్చు, ఏ రేట్ ఉన్నా పర్వాలేదు, ఆ వెయిట్ వాళ్ళకి వస్తుంది.
Okay okay. సో లెవెన్త్ మంత్ వరకు గోల్డ్ రేట్ ఎంత ఉన్నా కూడా మీరు ఇన్ని రోజులు కట్టిన తీసుకున్న వెయిట్ని బట్టి మీకు లెవెన్త్ మంత్లో ఆ వెయిట్ అనేది మీకే వచ్చేస్తుంది అనమాట.
ఆ టోటల్ వెయిట్ని.
సో ఇది కూడా చాలా బాగుంది స్కీమ్. మీకు కావాలనుకుంటే వెంటనే ఈ స్కీమ్ని ముకుంద జ్యువెలర్స్లో ఈ స్కీమ్ అవైలబుల్గా ఉంది, వెంటనే గ్రాబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఏం scheme sir?
So next one వచ్చేసి ఓల్డ్ గోల్డ్ స్కీమ్ అండి.
ఓకే
ఓల్డ్ గోల్డ్ స్కీమ్ అంటే specially design by Mukunda. ఓకేనా madam?
okay, only మీ జ్యువెలరీలో మాత్రమే అవైలబుల్ ఉంది.
మీరు ఎక్కడ అంతే మేడం. సో ఇవి మీరు సిమిలర్గా వేరే వేరే షోరూంలో చూసుంటారు.
అవును.
ఓకేనా మేడం?
సో ఈ స్కీమ్ అయితే మనకి ఫోన్పేలో వాటిలో కూడా ఉంది కదా.
బట్ యా అవునండి. సో ఇది బయట కూడా ఉంది స్కీము, కానీ బోనస్ ఉండదు.
అవునవును.
బట్ కస్టమర్ రేటు పెరిగింది అనుకోండి, కస్టమర్ సఫర్ అవుతారనే ఇంటెన్షన్తో మా మేనేజ్మెంట్ ఏం చేశారంటే ఒక ఇన్స్టాల్మెంట్ని యాడ్ చేస్తున్నారు దీంట్లో.
ఓకే.
కస్టమర్ రేట్ పెరిగినా వాళ్ళు సఫర్ అవ్వకూడదు అనే ఇంటెన్షన్తో అనమాట. సో ఈ ప్లాన్ బోనస్ ప్లాన్ కూడా చాలా బాగుంటుంది.
Okay.
So old gold saving scheme అంటే, ఓల్డ్ గోల్డ్ స్కీమ్ అంటే సపోజ్ కస్టమర్ ఒక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ గోల్డ్ ఉంది మేడం. సపోజ్ మీరు బ్యాంగిల్ తీసుకున్నారు, మీ దగ్గర బ్యాంగిల్ ఉన్నాయి ఎప్పుడు, అవి మార్చేసి కొత్తవి తీసుకోవాలనుకుంటున్నారు. ఆ ఫిఫ్టీ గ్రామ్స్ ఇప్పుడు వచ్చి లైవ్లో తీసుకుంటే ట్వెల్వ్ పర్సెంట్ తరుగు పడుతుంది.
అవును.
అంటే depends upon bangle, eight percent ఉంది, సెవెన్ పర్సెంట్ ఉంది, ట్వెల్వ్ పర్సెంట్ ఉంది.
అవును.
మీరు ఏ కేటగిరీ తీసుకుంటే ఆ కేటగిరీ మీకు తరుగు పడుతుంది.
అవును.
ఓకే మేడం. బట్ ఆ ఫిఫ్టీ గ్రామ్స్ మన దగ్గర డిపాజిట్ చేస్తే, ఓకేనా మేడం, చేసి ఆరు నెలల తర్వాత మీరు ఆ ఫిఫ్టీ గ్రామ్స్ని తీసుకుంటే కనుక ఇప్పుడు పడే తరుగు ఆ రోజు పడదు. ఇప్పుడు లైవ్లో తీసుకుంటే ఏంటంటే మీ ఫిఫ్టీ గ్రామ్స్ వాల్యూ మీకు ఇచ్చేస్తాం, కానీ మీరు కొత్త అంటే కొత్త జ్యువెలరీ కొంటారు కదా, ఆ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రం తరుగు పే చేయాల్సి వస్తుంది. మీరు ఏదైతే న్యూ జ్యువెలరీ తీసుకుంటారో పాతది ఇచ్చేసి కొత్త దానికి తరుగు పడుతుంది.
అవును.
ఓకేనా మేడం? సో పాత దాని వాల్యూ పాత దానికి ఇచ్చేస్తాం. అలా కాకోకుండా ఇప్పుడు ఈ స్కీమ్లో ఓల్డ్ గోల్డ్ సేవింగ్ స్కీమ్లో మీరు జాయిన్ అయితే ఏంటంటే యాభై గ్రాములు మా దగ్గర డిపాజిట్ చేస్తే ఒక బాండ్ ఇచ్చేస్తాము. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ తర్వాత వస్తే యాభై గ్రాములు పడే తరుగు జీరో అయిపోతుంది ఒక వన్ ఎయిటీ డేస్లో అనమాట.
ఓకే.
వన్ ఎయిటీ డేస్లోనే చక్కగా మీరు అమౌంట్ రూపంలో కానీ లేకపోతే గోల్డ్ రూపంలో కానీ మీరు ఎంతైతే కడుతుంది, సపోజ్ ఒక టెన్ ల్యాక్స్ మీ దగ్గర అమౌంట్ ఉంది, అది ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారు చక్కగా షార్ట్ టైంలో, అంటే సిక్స్ మంత్స్లోనే దానికి తరుగు లేకుండా తీసుకోవాలనుకుంటే టెన్ ల్యాక్స్ మనకి ఇక్కడ చేస్తే కనుక డిపాజిట్ చేస్తే ఆ టెన్ ల్యాక్స్కి ఎంతైతే వెయిట్ వస్తుందో ఆ వెయిట్ మీరు తరుగులాగా తీసుకోవచ్చు. అయితే దీంట్లో కన్సర్న్ ఏంటంటే గోల్డ్ రేటు ఎన్రోల్మెంట్ అంటే స్టార్ట్ చేసినప్పుడు రేటు తీసుకోవాలా లేకపోతే వన్ ఎయిటీ డేస్ తర్వాత అంటే సిక్స్ మంత్స్ తర్వాత రేటు తీసుకోవాలనేది ముందే అగ్రిమెంట్ ఉంటుంది. ఓకే అనమాట. సో మనం ఇచ్చే బాండ్లో మెన్షన్ చేస్తాం.
నాకు ఇది అర్థం కాలేదండి.
అంటే ఇది గోల్డ్ రేట్ ఉంటుంది కదా మేడం.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ మీరు ఒక వెయిట్ తెచ్చారు, మీ ఇంట్లో ఉంది, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తెచ్చారు, ఫిఫ్టీ గ్రామ్స్ నాకు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఫిఫ్టీ గ్రామ్స్ ఆరు నెలల తర్వాత ఒక ఆర్నమెంట్ తీసుకోవాలనే కదా మీరు పెట్టింది.
అవును. అవును.
ఆ రోజు అంటే మీకు ఏ రేట్ కావాలి? ఇప్పుడు వచ్చిన రోజున ఒక రేట్ ఉందండి, ఓకే మేడం.
అవును. హ్మ్.
ఈ రేట్ కావాలా లేకపోతే ఆరు నెలల తర్వాత ఉన్న రేట్ కావాలా, ఏది మీరు డిపాజిట్ చేసిన ఫిఫ్టీ గ్రామ్స్కి అనేది ముందే అగ్రిమెంట్ ఉండాలి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఒకవేళ ఆరు నెలల తర్వాత గోల్డ్ రేట్ పెరిగిందనుకోండి. ఆ! అప్పుడు?
అదే అంటే మీరు ఈ రోజు రేట్ ఫిక్స్ చేసుకున్నారు అనుకోండి, ఆ రేటుతో సంబంధం లేదు, ఇక ఈ రోజు రేటే వస్తుంది.
ఆ! హుహు.
సపోజ్ ఈరోజు seven one three zero rate ఉంది, ఈ రోజు రేటు ఫిక్స్ చేసుకున్నారనుకోండి ఫిఫ్టీ గ్రామ్స్కి ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఆ రోజు ఎయిట్ థౌజండ్ అయిందనుకోండి, ఫిఫ్టీ గ్రామ్స్ రావు మీకు, తగ్గిపోతుంది వెయిట్.
హ్మ్. హ్మ్. హుహు.
ఒకవేళ తగ్గిందనుకోండి వెయిట్ పెరుగుతుంది.
Okay.
Okay madam. So compulsory gold rate అనేది దీంట్లో ఫస్ట్ ఫ్రీజింగ్ ఉండాలి.
హుహు.
ఫిక్స్ అయిపోతే ఈ రోజు రేటే ఫిక్స్ చేయండి, నేను ఇప్పుడు యాభై గ్రాములు బంగారం ఇస్తున్నాను, యాభై గ్రాముల బంగారం నేను ఆరు నెలల తర్వాత తీసుకుంటానంటే కనుక ఈ రోజు రేటు ఫిక్స్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
ఆ రోజు ఇంకా అప్పుడు ఏ రేటు ఉన్నా సంబంధం లేదు, ఈ రోజు రేటుతోనే మనం ఎంత వెయిట్ మీరు ఇచ్చిన వెయిట్కి వెయిట్ తరుగు లేకుండా తీసుకోవచ్చు అన్నమాట.
హ్మ్. సో, ఇది మనకి ఆహ్, బంగారం పెరిగి రేటు పెరిగితే లాభం వస్తదనమాట.
పెరిగితే అని కాదు, <clears throat> యాక్చువల్గా సేమ్ ఉంటుంది.
ఆ! ఆ!
ఈ రోజు రేట్ అంటే మీరు ఫిఫ్టీ గ్రామ్స్ ఇచ్చారు, ఫిఫ్టీ గ్రామ్స్కి ఆ రోజు తీసేసుకోవచ్చు.
హ్మ్.
ఒకవేళ ఆ రోజు రేట్ కావాలని అనుకున్నారనుకోండి, మీకు ఇచ్చిన వాల్యూను కౌంట్ చేస్తాం.
హ్మ్. హుహు.
ఓకేనా మేడం.
హ్మ్.
ఆ రోజు తగ్గిందనుకోండి రేటు, మీరు అన్నట్టు వెయిట్ పెరుగుతుంది.
హ్మ్. గోల్డ్ క పెర్ ఆ!
రేట్ పెరిగిందనుకోండి ఫిఫ్టీ గ్రామ్స్లో తగ్గుతుంది.
ఓకే.
సో అందువల్ల మనం రేట్ ఫిక్స్ చేస్తాం అనమాట. ఓకేనా మేడం.
హుహు.
ఇదేంటంటే రేటు ఫస్ట్ ఫిక్సింగ్ ఉంటుంది old gold plan. So చాలామంది కస్టమర్లు దీని మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, చాలా ఎన్రోల్స్ అవుతాయి మన దగ్గర.
okay. ఓకే.
సో అంటే డైరెక్ట్గా కొనడానికి వచ్చేవాళ్ళు కూడా ఆరు నెలలు అయితే వేస్టేజ్ రాదు కదా, వేస్టేజ్ పోతుంది కదా అని చెప్పేసి దాని మీద ఇన్వెస్ట్ చేస్తారు.
హ్మ్. అవునవును. హ్మ్. హుహు.
చాలామంది మ్యారేజ్ కస్టమర్లు వాళ్ళ వాళ్ళ పిల్లల మ్యారేజ్ కోసం దాచిన బంగారం ఉంటుంది కదా, బంగారం కానీ అమౌంట్ కానీ, ఓకేనా మేడం.
అవును. హ్మ్. హ్మ్.
ఆ అమౌంట్ను ఒక ఆరు నెలలు అంటే ఒక వన్ ఇయర్ ప్లానింగ్ ఉంది, ఇంకా వన్ ఇయర్ తర్వాత మ్యారేజ్ ఉందనుకున్న వాళ్ళు చక్కగా వంత ఎంత పది తులాలు ఇరవై తులాలు వాళ్ళ ప్లానింగ్ ఉంటుంది కదా మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదంతా మన దగ్గర సింగిల్ డిపాజిట్ చేస్తే ఆరు నెలల తర్వాత మొత్తానికి కూడా తరుగు లేకుండా తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే. అంటే కంపల్సరీ ఆరు నెలలలో తీసేసుకోవాలా?
ఆరు నెలలను హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి,
ఓన్లీ అంటే ఈ స్కీమ్ ఓన్లీ సిక్స్ మంత్స్ వరకే అన్నమాట.
ఓన్లీ సిక్స్ మంత్స్ వరకే.
ఓకే.
సో అంటే చాలామందికి ఏంటంటే వన్ ఇయర్ వరకు ఆగాల, అంత పేషెన్సీ ఉండదు.
అవును.
ఆ వాళ్ళ కోసమని మనం యాక్చువల్గా ఈ సిక్స్ మంత్స్ ప్లాన్ని మనం పెట్టామన్నమాట.
ఓకే.
సో దీనికి చాలా రెస్పాన్స్ ఉంది అంటారు మేడం.
హుహు.
సో ఓల్డ్ గోల్డ్ అంటే కస్టమర్ దగ్గర గోల్డ్ ఉంటే మన దగ్గర అంటే మీ గోల్డ్ మీ దగ్గరే ఉందన్న ఫీలింగ్, మీ లాకర్లోనే ఉందనుకుని ఒక ఆరు నెలలు మర్చిపోయి మా దగ్గర డిపాజిట్ చేయగలిగితే ఆరు నెలల తర్వాత మీరు తరుగు లేకుండా తీసుకోవచ్చు.
అవును. హ్మ్. హ్మ్. ఓకే అండి. చాలా బాగున్నాయి ప్లాన్స్ మీ దగ్గర.
ఆ కాన్సెప్ట్ అన్నమాట.
సో చూసారు కదా వ్యూయర్స్, మీకు ఈ స్కీమ్లలో ఏది నచ్చిందో దాన్ని వెం- వా- దాన్ని వెంటనే గ్రాబ్ చేసుకోవాలంటే సోమాజిగూడలో ఉన్న ముకుంద జ్యువెల్స్ని విజిట్ చేయండి.